ఆనందమే. యేసులో ఆనందమే. శోధనలైన క్రీస్తే యేసుడే. నీ హృదయమిప్పి బ్రతుకును మార్చుము సోదర సోదరి. హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా ఆనందమే. అన్ని వేళల సంతోషం, యేసులో ఆనందం, అన్ని వేళల సంతోషం. రాజుల రాజు యేసునికే మహిమ. గట్టిగా పాడాలి. యేసునికే స్తుతులు. రాజుల రాజు యేసునికే మహిమ. రాజాది రాజు యేసునికే స్తుతులు. హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా ఆనందమే. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభువుని కనపరుద్దాం. ఒకసారి అందరూ లేచి నిలబడండి చెప్తాను. మధ్యలో చైర్స్ ఏమి ఖాళీగా ఉంచకూడదు. అమ్మా పెనుమాళ్ళ విజయ, దీవెన, అరుణ, అక్కడ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళంతా మధ్యలో ఉన్న చైర్స్ ఫిల్ చేయండి. అమ్మ వెనకాల ఉన్న వాళ్ళు తర్వాత బాబు ఈ లై ఈ లైన్ ఏమైనా తప్పుతుందేమో చూడండి, ఎందుకంటే దారి గడ్డంగా ఉంటుంది. దారి గడ్డం పొయ్యి కింద అన్నట్టుగా కూర్చుంటారు కొంతమంది, అది కుదరదు. కొంచెం చూడముచ్చటగా కూర్చోండి, లైన్లో కూర్చోండి. చైర్స్ ఎగుడు దిగుడుగా వేయొద్దండి. బిడ్డలు ఎంతో ప్రయాసతో తుడిచి ఒక ఆర్డర్గా వేస్తున్నారు కనుక ఆ చైర్స్ అలా ఉంచండి.
కొంచెం లావు పడ్డోళ్ళు, నాలాంటి వాళ్ళు లోపలికి వెళ్తున్నప్పుడు చైర్స్ జరిగిపోతాయి. జరిగిపోయినాయి జరిగిపోయినట్టుగానే కూర్చుంటారు కొంతమంది. అలా కాకుండా వాటిని క్రమబద్ధంగా ఉంచి అప్పుడు వాటిలో కూర్చుంటే ఈ వీడియో మీ వైపు తిప్పినప్పుడు కాస్త మీరు అనుకూలంగా కూర్చున్నట్టుగా పడతారు, లేకపోతే ఎగుడు దిగుడుగా ఉంటారు, చూడముచ్చటగా ఉండరు. హల్లెలూయా. రైట్, ఇప్పుడు మరలా కూర్చుందాం.
ఇది తీసేద్దాం.
ఆల్రెడీ రెండు పాటలు అయినాయి, ఇక రెండు రెండు పాటలకే ఛాన్స్ ఉంది.
పెట్టుకున్నారు పెట్టుకున్నారు ఇక్కడ పెట్టుకుంటారు. హైట్ అయిపోయింది.
హల్లెలూయా స్తుతి మహిమ అనే పాట ఒకటి, యేసులో ఆనందం, ఈ రెండు పాటలు పాడాము. ఇంకొక రెండు పాటలకు ఛాన్స్ ఉంది. ఇది చివరి రోజు కాబట్టి.
తీసేస్తాం. వాక్యానికి
అన్నిటికీ అది అనుకూలంగా ఉంది. ఎందుకంటే చిన్న కాలేజ్ కదా.
హల్లెలూయా. హల్లెలూయా. అందరం రెండు చేతులు పైకెత్తి ప్రభువుకు స్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం అనే పాట పాడుతూ ప్రభు నామాన్ని స్తుతిద్దాం. అందరము కలిసి ఏక స్వరముతో ప్రభుని స్తుతిద్దాం.
బాబు నెహెమ్యా గారు పైన లైట్ అది వేయండి. అక్కడ ఆ స్టెప్స్ మీద కూడా కొంతమంది కూర్చుంటారు, అక్కడ లైట్ ఉంటుంది. హల్లెలూయా, స్తోత్రం స్తోత్రం.
ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం.
ఏయ్
ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా.
ప్రార్థించకుండా
నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయ్యా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయ్యా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయ్యా.
పాడదాం.
నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం. ప్రార్థనలో నాటునది పెల్లగించుట అసాధ్యము. ప్రార్థనలో పోరాడునది పొందకపోవుట అసాధ్యము. ప్రార్థనలో నాటునది పెల్లగించుట అసాధ్యము. ప్రార్థనలో పోరాడునది పొందకపోవుట అసాధ్యము. ప్రార్థనలో ప్రాకులాడినది పతనమవుట అసాధ్యము. ప్రార్థనలో ప్రాకులాడినది పతనమవుట అసాధ్యము. ప్రార్థనలో పదునైనది పని చేయకపోవుట అసాధ్యము. ప్రార్థనలో పదునైనది పని చేయకపోవుట అసాధ్యము. ప్రభువా, ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. ప్రభువా, ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. నీ పాదాలు తడవకుండా నా పయనం సాగదయ్యా. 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 ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిది పరాజయం. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిది పరాజయం. ప్రార్థనలో కన్నీరు కరిగిపోవుట అసాధ్యము. ప్రార్థనలో మూలుగునది మరుగైపోవుట అసాధ్యము. ప్రార్థనలో కన్నీరు కరిగిపోవుట అసాధ్యము. ప్రార్థనలో మూలుగునది మరుగైపోవుట అసాధ్యము. ప్రార్థనలో నలిగితే నష్టపోవుట అసాధ్యము. ప్రార్థనలో నలిగితే నష్టపోవుట అసాధ్యము. ప్రార్థనలో పెనుగులాడితే పడిపోవుట అసాధ్యము. ప్రార్థనలో పెనుగులాడితే పడిపోవుట అసాధ్యము. ప్రభువా, ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా.
స్వరమెత్తి నోరు తెరిచి బిగ్గరగా పాడదాం. ప్రార్థించకుండా నేనుండలేనయ్యా, నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయ్యా, నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయ్యా, నా పయనం సాగదయ్యా, నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయ్యా. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థనలే పరాజయం. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థనలే పరాజయం. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయ్యా, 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 నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయ్యా.
అందరూ పాడాలి.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదామా? హల్లెలూయా, హల్లెలూయా. అందరం లేచి నిలవబడదామండి. ప్రభు నామాన్ని స్తుతులు చెల్లిద్దాం. దేవుడు గడిచిన ఇరవై దినాలు ఈ కొర్నేలి కుటుంబ ప్రార్థనలు, అలాగే ఉదయకాలము దానియేలు ప్రార్థన శిబిరం, ఉదయకాలపు ప్రార్థన, ఉదయకాలపు శక్తి అనే ఆ కార్యక్రమాలను ఈ ఇరవై దినాలు దేవుడు జయకరంగా, మహిమకరంగా, అద్భుతకరముగా జరిగించినందుకు ఒక్క నిమిషం అందరం రెండు చేతులు పైకెత్తి ప్రభుకు స్తుతులు చెల్లిద్దామా? బిగ్గరగా నోరు తెరిచి యేసయ్యా, వీటినన్నిటినీ జయకరంగా మా జీవితాలకు ఆశీర్వాదకరముగా జరిపించినందుకు వందనాలయ్యా అని చెప్పి అందరము బిగ్గరగా కృతజ్ఞతాపూర్వకంగా ప్రభుకు వందనాలు తెలియచేద్దామండి. ఆయన చేతి పని అయిన మనము ఆయనను స్తుతించాలని, ఆయన ఆర్భాటము చేయాలని, ఆయన మన పట్ల చేసిన కార్యాలన్నిటిని బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఆయన ప్రజలందరి ఎదుటనే నా మ్రొక్కుబడి నేను చెల్లిస్తానని దావీదు భక్తుడు చెప్తున్నాడు.
ఈ రాత్రికాల సమయంలో దేవుడు మన యొక్క సంఘాన్ని ప్రేమించి, మన విశ్వాస జీవితాన్ని ప్రేమించి, దేవుడు మనకు అనుగ్రహించిన ఇరవై ఒక్క దినాల ప్రార్థన శిబిరాన్ని బట్టి కృతజ్ఞతాపూర్వకంగా దేవునికి స్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. బిగ్గరగా బిగ్గరగా నోరు తెరిచి ప్రభువుకు స్తుతులు చెల్లిద్దాం. యేసునాథా మీకే స్తోత్రములు, రక్షకుడా మీకు స్తోత్రములు, సజీవుడా మీకు స్తోత్రములు. ఉన్నాము కనుక ఆయనను స్తుతించగలుగుతున్నాం. మన్ను ఆయనను స్తుతించలేదు, సమాధిలోనికి దిగిపోవారు, ఆయనకి స్తుతులు చెల్లించరని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ రాత్రి ఇక్కడ ఉన్న మనమందరము సజీవులము కనుక నోరు తెరిచి బిగ్గరగా దేవునికి స్తుతులు చెల్లిద్దామండి.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఆర్భాటము చేస్తూ జయ ధ్వనులతో ప్రభువుకు కృతజ్ఞత స్తుతులు చెల్లిద్దాం.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి నాయన, స్తుతి నాయన, మీకే వందనాలు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు. మన్ను నిన్ను స్తుతించునా, నీ సత్యమును వివరించునా. మన్ను నిన్ను స్తుతించునా, నీ సత్యమును వివరించునా.
చేతులు పైకి.
సజీవులమై నిన్ను మేము కీర్తించెదము అనుదినము. సజీవులమై నిన్ను మేము కీర్తించెదము అనుదినము. నీ ఆలయములో ఉన్నవన్నీయు నీకే ప్రభావము. నీ ఆలయములో ఉన్నవన్నీయు నీకే ప్రభావము అనుచున్నవి. ఈ దేహమే నీ ఆలయం, పరిశుద్ధాత్మకు నిలయము. ఈ దేహమే నీ ఆలయం, పరిశుద్ధాత్మకు నిలయము. నీ ఆలయములో ఉన్నవన్నీ నీకే ప్రభావము అనుచున్నవి.
ఆలయములో ఉన్నవన్నీయు నీకే ప్రభావము అనుచున్నవి.
చేతులు పైకెత్తి ప్రతి ఒక్కరు నోరు తెరవాలి.
మౌనములోనికి దిగి సారి గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని స్తుతిద్దాం. మనం ఈ రాత్రి సజీవముగా ఉండడానికి కారణం రాత్రి మన యేసే గనుక ఒక్క నిమిషం గట్టిగా చప్పట్లు కొడుతూ, ప్రభువా మాకు కావలసిన వాటన్నిటిని నీ వాక్కు ద్వారా అనుగ్రహిస్తూ, నీ వాక్కు ద్వారా మమ్మల్ని బలపరుస్తున్న దేవా నీకు వందనాలని చెప్పి ప్రభువుకు స్తుతులు చెల్లిద్దామండి.
ఎస్,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. పిల్లలు పిల్లలు చప్పట్లు కొట్టాలి.
స్తోత్రం, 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 స్తోత్రం. అవసరతలు ఏవైనా తీర్చేటి యెహోవా ఈరే నీవే. అవసరతలు ఏవైనా తీర్చేటి యెహోవా ఈరే నీవే. మా కోరికంతా ఏ క్షణమైనా నీవేగా నా యేసు. మా కోరికంతా ఏ క్షణమైనా నీవేగా నా యేసు. ఆమేన్. వందనం త్రియేకుడా, ఘన మహిమ నీకేగా. కృతజ్ఞతాపూర్వకంగా పాడదామండి. వందనం త్రియేకుడా, ఘన మహిమ నీకేగా. మా సర్వమంతా నీవేనయ్యా, నీకే అంకితం చేసితిమి. మా సర్వమంతా నీవే. రాత్రి ఇక్కడ ఉన్న మనమందరం ఆయన వాక్యం కొరకు ఎదురు చూస్తున్నాం. ఆయన వాక్కు వినడానికి సిద్ధపడి ఉన్నాం. మన అవసరతలు తీరుస్తూ మరొక రీతి గ్రహించగలిగే మనస్సు నీకున్నదో లేదో ఒక్కసారి పరీక్ష చేసుకోండి. ప్రభువా, నేను నీ వాక్కు కొరకు ఎదురు చూస్తున్నానయ్యా.
ఎస్,
ఓటి కుండను ప్రభువా, వట్టి కుండను తండ్రి, నీ వాక్కు ద్వారా మహిమైశ్వర్యమును అయ్యా మా జీవితాల్లో మీరు నిండారుగా నింపి పంపించండి ప్రభువా అని ఒక్క నిమిషం ప్రార్థన చేద్దామండి. మన నోరు తెరిచి హృదయమార కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఎంతో మందికి లేని భాగ్యము, అర్హత, యోగ్యత ఈ రాత్రి దేవుడు మనకి ఇచ్చాడు కదా, దాన్ని బట్టి ప్రభువుని స్తుతులు చెల్లిద్దామండి.
హల్లెలూయా. అయ్యా, ఈ రాత్రి మాతో మాట్లాడండి ప్రభువా. నీ అభిషేకం మాకు దయచేయండి. నీ హస్తపు తాకుడు మాకు దయచేయండి.
చాలా మార్లు అనారోగ్యంతో కొన్నిసార్లు ఒక నిమిషం ప్రభుకు స్తుతులు చెల్లిద్దామా? స్తుతులు చెల్లిద్దాం. వేచి ఉన్నాము, సెలవిమ్ము దేవా, నీ ఆజ్ఞ పాటించెదము. వేచి ఉన్నాము, సెలవిమ్ము దేవా, నీ ఆజ్ఞ పాటించెదము. స్తోత్రం వందనం త్రియేకుడా, ఘన మహిమ నీకేగా.
ఆమేన్.
వందనం త్రియేకుడా, ఘన మహిమ నీకేగా. ఏ పాటి
కళ్ళు మూసుకోవాలమ్మా,
ఏ పాటి వాడవు యేసయ్యా, కోరుకుంటివే.
మీరు కూడా పాడండి
వందనం ప్రార్థన.
ఫ్రంట్ కొనమని చెప్పండి, ఇంకా వెనకాల ఉండిపోయారు.
దయతో. ఈరోజు చివరి రోజు కనుక అనేక మంది వస్తా ఉన్నారు. వేస్తారు. ఇటు కూడా కొన్ని చైర్స్ వేశారు నాన్న, ఇటు కూడా ప్లేస్ ఉందట. దయతో గమనించాలని మీకు మనవి చేస్తూ ఉన్నాను. సమస్త మహిమ ఘనత ప్రభావాలు దేవదేవునికే చెల్లును గాక. గట్టిగా ఆమేన్. పగలికి పగలు, రాత్రికి రాత్రి వస్తూ దేవుని వాక్యం ద్వారా బలమొందుతూ దీవించబడినటువంటి ప్రతి ఒక్కరికి మరొకసారి మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను దీవించును గాక. ఈ చివరి రాత్రి దేవుని వాక్యం అందించుటకు మన మధ్యకు వచ్చినటువంటి దేవుని దాసులు, మనకు మనకు అత్యంత ప్రియులు మరి పాస్టర్ ఎస్ శ్యామ్ గారికి ప్రత్యేకమైన వందన వచనం తెలియపరుస్తున్నాను. మీ కరతాళ ధ్వనులతో దైవజనునికి స్వాగతం, అభినందన తెలియపరచండి. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే ఈ ప్రత్యేక రాత్రి వారితో పాటు మరి వీరవాసరంలో సేవ చేస్తూ ఈ చివరి కూడికలో మన మధ్యలో ఉన్నటువంటి పాస్టర్ జాన్సన్ గారిని కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తు తెలియపరచండి. వెంటనే అయ్యగారికి దేవుని యొక్క వర్తమానానికి శ్యామ్ గారికి మనం ఈరోజు ఒక గంటైనా మనుష్యులు రొట్టె వలన మాత్రము కాదు, దేవుని నోట నుండి వచ్చు వచ్చు ప్రతి మాట వలన జీవించును. Man shall not live by bread alone, but by every word that proceeds from the mouth of God. కనుక ఈ సమయంలో మరి ప్రతి సంవత్సరం ఒక్క కూడికకైనా శ్యామ్ గారు రావడం జరుగుతూ ఉంది. మరి ఈ దినాల్లో ఈ ఆఖరి దినం దేవుని దాసులు మన మధ్యకి రావడానికి ప్రభు సహాయం చేశారు. వారి తండ్రి గారు, మరి మా తండ్రి గారు అపోస్తలుడు గాబ్రియల్ గారు, వీరంతా గొప్ప యోధాను యోధులుగా దేవుని సేవ చేసినటువంటి కుటుంబం. మరి ఆ కుటుంబంలో నుంచి వారి తండ్రి గారు దైవజనులు రెవరెండ్ అపోజల్.